ఈ రోజు ఇక్కడ కలవడానికి ముఖ్య కారణం మన డాక్టర్ వెంకటేష్ శ్రీపతి గారు, నల్గొండ వా- అంటే నల్గొండ ఓల్డ్ నల్గొండ జిల్లా వాస్తవ్యులు డాక్టర్ గారు. అలాగే పేషెంట్ గారు ఉపేందర్ గారు అండి. ఉపేందర్ గారు రావాల్సిందిగా కోరుతున్నాం సార్, ప్లీజ్. అంటే సరైన సమయంలో గుర్తిస్తే చికిత్స ఎలా జరుగుతుందని చూపెట్టడానికి ఉపేందర్ గారిని ఇక్కడ రమ్మన్నామండి. మా డాక్టర్ గారిని ఇన్వైట్ చేస్తున్నాం, డాక్టర్ వెంకటేష్ శ్రీపతి గారు, ప్లీజ్ సార్. సో దీనికి సంబంధించి ఏంటంటే ప్యాంక్రియాటిక్ సంబంధించిందండి. దీనికి సంబంధించిన చికిత్స ఏం జరిగింది, ఎలా జరిగిందని మన డాక్టర్ గారు ఒకసారి మీతో మాట్లాడతారండి.
హలో అండి, నా పేరు డాక్టర్ వెంకటేష్ శ్రీపతి. నేను సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ని, యశోద హాస్పిటల్ మలక్పేటలో. సో మళ్ళీ మిమ్మల్ని కలిసినందుకు నాకు ఆనందంగా ఉంది. సో ఇవాళ నా పేరు డాక్టర్ వెంకటేష్ శ్రీపతి అండి, సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, యశోద హాస్పిటల్ మలక్పేటలో. సో ఇవాళ మిమ్మల్ని మళ్ళీ కలవడానికి కారణం ఏంటంటే మిస్టర్ ఉపేందర్ గారు. సో ఉపేందర్ గారు నా దగ్గరికి వచ్చినప్పుడు he came with jaundice అనమాట. Just seven days history of jaundice. So symptoms weight loss మైల్డ్గా ఉంది. బట్ వచ్చినప్పుడు చూసినప్పుడు ఆ జాండీస్ చాలా ప్రోగ్రెసివ్గా ఉంది. ముందు చెప్పిన వాల్యూస్ కన్నా ఇప్పుడు చెప్పిన అంటే అప్పుడు ఆల్రెడీ టెస్ట్ చేయించుకొని వచ్చారు, మన దగ్గర మళ్ళీ చేయించారు. సో చాలా ఫాస్ట్గా పెరుగుతుంది. నాకు సందేహం వచ్చింది that this could be something else, ఇది సింపుల్ థింగ్ కాకపోవచ్చు అని. మనం సిటీ స్కాన్ చేయించాము. అప్పుడు సిటీ స్కాన్లో అదొక ప్యాంక్రియాస్ దగ్గర ఉండే ఒక చిన్న కణితిలాగా కనిపించింది. సో ఇమీడియట్గా నేను సర్జరీ అనేది చేయాలి యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అని చెప్పి చెప్పాను. సో విత్ ఇన్ ఫ్యూ డేస్లోనే ఆ సర్జరీ అనేది చేసాం. సో ప్రాబ్లం ఏంటంటే ఈ ప్యాంక్రియాస్ దగ్గర ఉండే క్యాన్సర్ని తీయడం వెరీ డిఫికల్ట్. అంటే విపుల్ సర్జరీ అంటాం దీన్ని. సో ఆ surgery is a very difficult thing because ఆ ఏరియా ఆ ఏరియాలో ప్యాంక్రియాస్, దాంతో పైత్యరస వాహిక సిబిడి అంటాం, దానికి నెక్స్ట్ డువోడినం అంటే చిన్న పేగు స్టార్టింగ్ పార్ట్, ఇవన్నీ అతుక్కునే ఏరియా. అక్కడ బ్లడ్ వెజల్స్ కూడా అన్ని మెయిన్ మేజర్ బ్లడ్ సప్లై అంతా అక్కడ ఉంటుంది. సో దీన్ని ఆ ప్యాంక్రియాస్, ఆ బైల్ డక్ట్, నెక్స్ట్ ఈ చిన్న పేగు ఇవన్నీ కట్ చేసి మళ్ళీ జాయిన్ చేయించారు. So it's a very difficult and complex surgery. ఉన్న వాటిలోనే కాంప్లెక్స్ సర్జరీ అంటే ఇది. సో ఇది ఆయన మీద చేసి మళ్ళీ అంతా రీకన్స్ట్రక్షన్ అన్నీ చేసి within seven days he got discharge. Everything went well. So that came out to be cancer only, but early stage of cancer. So is completely, as of now is completely cured of that cancer. So early diagnosis అనేది చాలా ఇంపార్టెంట్. చాలా ఎంత ఎర్లీగా అంటే ఇప్పుడు జాండీస్ వచ్చింది సర్లే పర్వాలేదు అనుకుని ఉంటే అది స్ప్రెడ్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉండేది. సో అట్లా కాకుండా వెంటనే ఇమీడియట్గా ఆయన వచ్చారు అండ్ అది మనం కనిపెట్టడం అనేది జరిగింది. సో సర్జరీ చేయడం వల్ల is almost cured.
ఇప్పుడు ఉపేంద్ర గారు వాళ్ళ తన ఒపీనియన్ కోసం.
నా పేరు కర్ణాటక ఉపేందర్, మాది గ్రామం షాపల్లి, మండలం నార్కట్పల్లి. మేము నాకు సడన్గా పెయిన్ వచ్చింది. పెయిన్ ద్వారా నేను హాస్పిటల్కు వెళ్ళినాం. సార్ సార్ గారు, డాక్టర్ గారిని కన్సల్ట్ అయినాం. అక్కడ డాక్టరు గారు స్కానింగ్ తీపిచ్చి ప్రాబ్లమ్స్ ఉన్నది, ప్యాంక్రియాస్ సర్జరీ చేయాలి అని చెప్పి ఆ, చెప్పడం జరిగింది. టూ డేస్లో మేము ప్రిపేర్ అయ్యి చేయించుకున్నాం. ఆ, నాకు క్యూర్ అయింది. మంచి సర్జరీ చేశారు సార్, మంచి బాగుంది.
ఖర్చు ఎంత వచ్చింది?
ఖర్చు ఉమ్, ఒక వచ్చింది టెన్ ల్యాక్స్, ట్వెల్వ్ ల్యాక్స్ వచ్చింది ఖర్చు. సర్జరీ మంచిగా చేసిన డాక్టర్కి మేము ఎప్పుడు ఫోన్ చేసినా రెస్పాన్స్ ఉండేది. మాకు ఏదైనా డౌట్స్ వస్తే కూడా ఫోన్లో కూడా సార్ మంచి చేసి నాకైతే క్లియర్గా ఇప్పుడు మేము తీసుకుని కూడా nine six months five months అవుతుంది. ఆ, బాగుంది హెల్త్ కూడా. స్టార్టింగ్లో జాండిల్స్ వచ్చింది. జాండిల్స్ ప్రభావంగా సార్ దగ్గరికి వెళ్ళా.
ఫస్ట్ సిమ్టమ్స్
పెయిన్ వచ్చింది. తర్వాత నేను చెక్ చేయించుకుంటే జాండిల్స్ ఉన్నాయని చెప్పినారు. సార్కు పోయి కలిస్తే ఆ జాండిల్స్ కూడా ఉంది, ఈ మేజర్గా వేరే ప్రాబ్లమ్స్ ఉన్నాయి నీకు అని చెప్పి అది చేయించారు, టెస్టులు చేయించారు. దాంట్లో సార్ వెంబడి టూ డేస్లో నిర్ణయం తీసుకోండి మీరు అని చెప్పి వెంబడి చేయించారు.
మీరు డైరెక్ట్ యశోద హాస్పిటల్కి వెళ్ళారా, లేకపోతే ఇక్కడ హాస్పిటల్ వీళ్ళు ఆపరేషన్ చేశారా?
డైరెక్ట్ యశోద.
డైరెక్ట్.
ఉమ్.
అంటే ప్యాంక్రియాటిస్ అంటే ఎట్లా అంటే మనం మామూలుగా అనుకుంటాం కానీ సార్, అది కంపల్సరీగా ప్రాణహానికి సంబంధించింది. ప్యాంక్రియాటిస్ ద్వారా ఖచ్చితంగా చాలా అంటే చాలా మంది చనిపోయిన వాళ్ళు ఉన్నారండి. ఎందుకంటే ప్యాంక్రియాటిస్ అట్లాంటిది సార్. ఇది క్యాన్సర్ ఎలా అయితే ఎలాగైతే మనకు ముప్పు చెందిందో ప్యాంక్రియాటిస్ అలాంటిది అండి. దాన్ని నెగ్లెక్ట్ చేయొద్దని మీరు జనాలు తీసుకోవాల్సి కోరుతున్నాము. దీంతో పాటు మీకు లాస్ట్ టైం కూడా చెప్పాను సార్, ఇప్పుడు చెప్తున్నాము మళ్ళీ. ఇన్సూరెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ సార్. యశోద మలక్పేట్ ద్వారా ప్రాతినిధ్యం వహిస్తూ అందరికీ ఒకటే రిక్వెస్ట్ అండి, ఇన్సూరెన్స్ తీసుకోండి. ఎందుకంటే ఈ రోజుల్లో ఎలాంటి వ్యాధులు వస్తున్నాయి, మనం తినే ఫుడ్ హ్యాబిట్స్ కానివ్వండి, మన పొల్యూషన్ కానివ్వండి, ఎనీథింగ్ కాజెస్ అంటే దానికి రీజన్ లేకుండా ఉందండి. నాన్ ఆల్కహాలిక్ పర్సన్ కూడా ప్యాంక్రియాటిస్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఆల్కహాలిక్లో సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఆల్కహాలిక్ పేషెంట్స్కి వస్తుంది, కానీ ఇది నాన్ ఆల్కహాలిక్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారండి. మన హాస్పిటల్లో హాస్పిటల్కి ప్రాతినిధ్యం వస్తున్న ఒక వ్యక్తికి కూడా ప్యాంక్రియాటిస్ వచ్చింది, నాన్ ఆల్కహాలిక్ పర్సన్. సో ఎందుకు వస్తుంది అనేది రీజన్ లేకుండా చిన్న గాల్ బ్లాడర్ స్టోన్ ఉన్నా మీకు ప్యాంక్రియాటిస్ హిట్ కావచ్చు, దానివల్ల కూడా రావచ్చు అండి. సో అందరి అందరికీ ఒకటే రిక్వెస్ట్ ఏంటంటే ఇన్సూరెన్స్ తీసుకోండి సార్. అంటే ఐదు లక్షలు పది లక్షలకి ఈ- ఈ రోజుల్లో సెంట్రల్ జిఎస్టీ తీసేసిన తర్వాత ఎనిమిది నుంచి పదివేలు జరుగుతుంది సార్. సో అందరికీ ఒకటే రిక్వెస్ట్, ఆరోగ్యశ్రీ ఉన్నా ఏ కార్డు ఉన్నా ఒకటి ఇది వర్తిస్తుంది అది వర్తించదు అలాంటి పరిస్థితి లేకుండా ఇన్సూరెన్స్ తీసుకోండి సార్. యశోద మలక్పేట్ ద్వారా అందరినీ ఇది ఒక విజ్ఞప్తి, అలాంగ్ విత్ the patient. ఎలా అయితే మీకు ఇక్కడ ఏంటంటే ఇక్కడ అన్ని మొడాలిటీస్ ఉన్నాయి. సో డాక్టర్ గారు వెంకటేష్ శ్రీపతి గారు సమయానుకూలంగా అది గుర్తించడం వల్ల ఈరోజు ఉపేందర్ గారు మనతో ఉన్నారండి.
అది అది మాత్రం ఉపేందర్ గారికి తెలుసు, డాక్టర్ గారికి తెలుసు, జనాల్లో కూడా తీసుకెళ్లాలని కోరుతున్నాం సార్. సరైన టై- టైంలో వస్తే తప్పకుండా చికిత్స అనేది జరుగుతుంది. అక్కడ ఇంకోటి ఏంటంటే యశోద మలక్పేటలో అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయి కాబట్టి అందరితో డిస్కస్ చేయడానికి ఏదైనా అవసరం పడ్డా ఐసీయూ కానివ్వండి, క్యాన్సర్ డాక్టర్ కానివ్వండి, అందరు డాక్టర్లు అక్కడ ఇన్ హౌస్ అవైలబుల్ ఉంటారండి. ఇది ఒకటి గుర్తించాలి, అందరికీ తీసుకెళ్లాలండి. Thank you so much sir. Please.
శరీర భాగంలో ఈ ఈ వ్యాధి అనేది ఏ భాగానికి ఎక్కువ వచ్చే అవకాశం ఉంది?
క్యాన్సర్ అనేదా ప్రతి సార్? క్యాన్సర్కి ఈ భాగం ఆ భాగం లేదు సార్, అన్ని రకాల క్యాన్సర్లు ఈరోజు. అంటే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను సార్. యశోద మలక్పేటలో మనం నెలకి మూడు వందల మంది కొత్త పేషెంట్స్, న్యూ పేషెంట్స్ మనం గుర్తిస్తున్నాం సార్ క్యాన్సర్ని. పెట్ సిటీ అని ఎందుకు నేను ఎందుకు చెప్తున్నా అంటే పెట్ సిటీ అనేది ఒకటి ఉంటుంది. దాని ద్వారా మనకి ఏంటంటే ఎక్కడెక్కడ పాకింది, ఎక్కడెక్కడ మనకి స్ప్రెడ్ అయింది కూడా తెలుస్తుంది సార్. సో మీ క్యాన్సర్ ఎక్కడ వస్తుంది అనేది ఇప్పుడు చెప్పడానికి నిజంగా లేదు సార్. ఎందుకంటే లంగ్ క్యాన్సర్ నేను చూసిన పేషెంట్లో నాన్ స్మోకర్ కూడా లంగ్ క్యాన్సర్ వచ్చినాయి సార్. సో దానికి రీజన్ ఏంటి అనేది హెరిడిటీ ఉండొచ్చు, వాళ్ళ ఇంట్లో ఎవరికైనా పెద్దవాళ్ళకి ఉండి ఉండొచ్చు, అది రా అది దాన్ని అలా అలానే సంక్రమించవచ్చు, లేదంటే వీళ్ళకి అంటే వాళ్ళు సొసైటీలో అంటే వాళ్ళ పద్ధతుల ప్రకారం కూడా రావచ్చు అండి. దానికి ఎలాంటి రీజన్స్ ఇప్పటివరకు కూడా ఎవరు చెప్పలేకపోతున్నారు
ఇన్సూరెన్స్ అంటే పర్ ఇయర్ ఫోర్ మెంబర్స్ ఉన్న ఫ్యామిలీకి
సార్. సార్ నేనైతే పర్సనల్గా తీసుకున్నది హెచ్డిఎఫ్సి తీసుకున్నాను సార్. మరి అంటే మీరు ఆ ఏజెంట్తో మాట్లాడి నా పర్సనల్గా నేను తీసుకున్నాను చెప్తున్నాను.
అంటే మీది మీకంటూ పర్సనల్గా లేదా మీకు సొంతంగా? ఆ, అంటే యశోదాకు
అంటే ఇట్లా టైఅప్స్ ఏం లేవండి, ప్రతి ఒక్కరు తీసుకుంటాం, అన్ని ఇన్సూరెన్స్ కంపెనీలు వర్తిస్తాయి సార్.
టైప్ సార్, ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ తీసుకోమంటున్నారు తప్ప మీకంటూ
మీకు ఇన్సూరెన్స్ ఉందా సార్?
మాకు స్టార్ ఉందండి.
స్పెషల్గా ఏమి
స్టార్ ఇన్సూరెన్స్ ఉంది సార్కి
స్టార్ హెల్త్ది ఫోర్ ల్యాక్స్ వచ్చింది, నాకు ఫైవ్ ల్యాక్స్ సీనియర్.
సార్. అదే చెప్తున్నా సార్, మీకు శే- యశోద మలక్పేట్ ద్వారా అందరికీ నేను ఒక ఓన్లీ నన్ను ప్రమోట్ చేసుకుని రావాలండి. జనాలకు చూడండి, మీరు ఇన్సూరెన్స్ ఈ రోజుల్లో చాలా అఫోర్డబుల్గా వస్తుంది. అందరికీ ఒకటే రిక్వెస్ట్ సార్, మీకు కూడా ఎగ్జాంపుల్ ఈజీహెచ్ఎస్ ఉంది సార్, కానీ మీరు కూడా ఒక ఐదు లక్షల రూపాయలు, నేను హాస్పిటల్లో పనిచేస్తాను సార్, నా ఇన్సూరెన్స్ కాపీ కాపీ పంపిస్తాను, ఇరవై ఐదు లక్షలకి ఇన్సూరెన్స్ చేయించుకున్నాను. ఎందుకంటే నేను హాస్పిటల్లో పనిచేసినా నేను ఒక ఎంప్లాయీని, నాకు ఎంతవరకు వాళ్ళు వెసులుబాటు కల్పించగలుగుతారో అంతే కల్పిస్తారు, అంతకంటే ఎక్కువ వాళ్ళు కల్పించలేరు. అది ఏ హాస్పిటల్ అయినా, అంటే నేను నేను ఒక హాస్పిటల్ ఓనర్ అయినా కానీ ఎంతవరకు నేను వెసులుబాటు అనేది కల్పిస్తానో అంతే కల్పిస్తాను కదా సార్. సో మనం ఎవరిని అడగకుండా, ఎవరిని ఏం లేకుండా మనకు ఈ రోజుల్లో ఉన్న సంపాదన ప్రకారంగా మనం పదివేల రూపాయలు అయితే మన హెల్త్ కొరకి ఒక సినిమాకి వెళ్తే మూడు వేలు ఖర్చు అవుతుంది సార్. అందరికి ఒకటే రిక్వెస్ట్, పదివేల రూపాయలు పెట్టి ఒక ఇన్సూరెన్స్ తీసుకోండి, కానీ దాన్ని రెన్యువల్ చేయించుకోండి సార్ ఆన్ టైం. ఇప్పుడు మీ మీ ఫోన్ తీసుకోండి సార్, దాని మీద స్క్రీన్ గార్డ్ ఉంటుంది సార్, ఉంటుందా లేదా సార్? మీకు ఎందుకు పెట్టుకుంటాం సార్? స్క్రీన్ గార్డే పెట్టుకుంటున్నాం. ఒక ఫోన్ ఇరవై వేల రూపాయల వాల్యూ ఉన్న ఫోన్కి మనం ఎందుకు పెట్టుకోం సార్? మన గురించి ఎందుకు పెట్టుకోవద్దని నా ఉద్దేశం. ఎవరిని అడగొద్దు సార్, అడగాల్సిన పని రావద్దు. ఇప్పుడు సార్ ఓకే, మీరు ఈజీహెచ్ఎస్ తీసుకుంటారు, మీరు హెల్తీగా మాట్లాడే పరిస్థితిలో ఉన్నప్పుడు మీకు ఈజీహెచ్ఎస్ మీరు మాట్లాడగలుగుతారు. ఒకవేళ మన ఇంట్లో ఫ్యామిలీకి మన గురించి తెలియదు, మన కార్డు గురించి తెలియదు, అప్పుడు ఏంటి సార్ పరిస్థితి? వాళ్ళు వెళ్ళి అడుక్కోవాల్సిన పరిస్థితి మనకు రావద్దు కదా సార్. అంటే నా ఉద్దేశం, మీరు తప్పుగా అనుకోవద్దు, నా వర్డ్స్ని మీరు తప్పుగా తీసుకోవద్దు, కానీ ఇన్సూరెన్స్ తీసుకోండి సార్. అందరికీ విజ్ఞప్తి, పది లక్షల ఇన్సూరెన్స్కి మహా అంటే పదిహేను వేల రూపాయలు అవుతుంది సార్.
ఇయర్.
ఇయర్కి. అది కాకుండా ఇంకొకటి చెప్తాను సార్, మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఎనీ బ్యాంక్ అకౌంట్ ఉన్నప్పుడు మీరు రెండు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ తీసుకున్నా ఆ బ్యాంక్కి వెళ్ళి మీరు టాప్అప్ అని ఉంటుంది సార్. టాప్అప్ ఒక ట్వంటీ ల్యాక్స్కి ఆరు వేల రూపాయలు, ఏడు వేల రూపాయలు, ఇరవై లక్షలు వస్తుంది సార్. మీరు లక్ష రూపాయలు ఇన్సూరెన్స్ తీసుకున్నా పర్లేదు, దానికి టాప్అప్ చేయించుకోండి. ఒకవేళ మన మనకు స్తోమత లేదనుకోండి, ఒక ఐదు లక్షలు పది లక్షలు ఇన్సూరెన్స్ తీసుకునే స్తోమత లేకపోతే లక్ష రూపాయలు ఇన్సూరెన్స్ తీసుకోండి, టాప్అప్ ఇరవై లక్షలనే చేయించుకోవచ్చు. సో అది రెండు కలిపితే ఎవ్రీ ఇయర్ దాన్ని రెన్యువల్ చేయించుకోండి. కానీ రెన్యువల్ చేయించుకోవడం వల్ల రెండు ఉపయోగాలు సార్. రెండు సంవత్సరాల తర్వాత సపోజ్ నాకు నీ రీప్లేస్మెంట్ అవసరం ఉంది, మా ఇంట్లో ఇప్పుడు మా ఇంట్లో అంటే మీరు ఇరవై ఏళ్ళు, మీకు ఇరవై ఐదు ఏళ్ళు ఉన్నాయని మీ ఫాదర్ ఇన్సూరెన్స్ తీసుకున్నారు, యాభై ఏళ్ళు ఉన్నాయి, రేపు అరవై ఏళ్ళకి మనకి నీ రీప్లేస్ పడింది అనుకోండి, ఇమీడియట్గా చేయరు సార్. దానికి టూ ఇయర్స్ టైమింగ్ ఉంటుంది. అంటే ఎనీ ఇన్సూరెన్స్ పాలసీ, అది నాదని కాదు ఎవరిది కాదు, ఎవరిదైనా రెండేళ్ళు లాకింగ్ పీరియడ్ ఉంటుంది. సో మీరు రెండు మూడు సంవత్సరాలు కంటిన్యూస్ కడితే అన్ని కవర్ అవుతాయి సార్. కొన్ని ఇన్సూరెన్స్ అయితే డెంటల్ కూడా కవర్ చేస్తుంది. కనుక్కోండి, ఏజెంట్ని అడగండి, ప్రత్యేకంగా చెప్పండి, కో పేమెంట్ లేకుండా వంద శాతం కవరేజ్ కావాలని చెప్పండి. దానికి ఎందుకు చెప్తున్నానంటే సార్, ఒక మన మిత్రుడు, ఒక మీడియా మిత్రుడు ఒకతను హాస్పిటల్కి వచ్చాడు. అతను ఇన్సూరెన్స్ ఉంది, అప్లై చేశాము, ఇన్సూరెన్స్ అప్రూవల్ వచ్చింది, కానీ దానిలో ఎయిటీ పర్సెంట్ వచ్చింది. అతను పే అతను ఏమనుకున్నాడంటే మనం ట్వంటీ పర్సెంట్ క్యాష్ మలక్పేట యశోద వాళ్ళు లేకపోతే ఎనీ కార్పొరేట్ హాస్పిటల్లో తీసుకుంటారు అనుకుంటున్నాను. కాదండి, కో పేమెంట్ దానిలో రాసి ఉంటుంది. మీకు ఇన్సూరెన్స్ ఏజెంట్ చెప్పకపోవచ్చు, చెప్పుండొచ్చు, మీరు తక్కువ అంటే తక్కువ ప్రీమియం కాబట్టి అది తీసుకుని ఉండొచ్చు. కానీ అందరికి ఒకటే రిక్వెస్ట్, ఇన్సూరెన్స్ తీసుకునేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ కవరేజ్ తీసుకోండి, కో పేమెంట్ పెట్టుకోకండి. ఏ అవసరం ఉన్నా మీరు ఐదు లక్షల రూపాయలు ఏంటంటే మళ్ళీ లక్ష రూపాయలు కట్టాల్సిందే కదా. అలాంటి పరిస్థితుల్లో మీరు
Insurance period April thirtieth ముగుస్తుంది.
sir. ఆ.